హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు ఒక మంచి money saving idea అయితే చూపిస్తానండి. అది కూడాను ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా, సమ్మర్లో అందరూ ఏసీ అవి కొనుక్కోవాలని చెప్పేసి అనుకుంటూ ఉంటాం కదండి. మన మిడిల్ క్లాస్ వాళ్ళము డబ్బులు మొత్తం కట్టి ఒకేసారి కొనాలంటే కొనలేం కదా. అందుకని చెప్పి ఈఎంఐ ఆప్షన్ అయితే చూస్ చేసుకుంటాం కదా. ఈఎంఐ ఆప్షను ప్రతి నెల కట్టాలంటే డబ్బులు ఉండాలి కదా. ఎలా కట్టుకోవాలి, మన డబ్బు మన దగ్గర ఉన్న డబ్బులతోనే సేవ్ చేసుకుంటూ నెలకింతని చెప్పి ఎలా కట్టుకోవాలనేది ఈ వీడియోలో అయితే ఉంటుందండి, చూడండి. అంటే ఏసీ అవి ఒక ముప్పై ఆరు వేలు తర్వాత నుంచే ఉంటాయి కదా, అంతకు మించి తక్కువైతే ఉండవు. కొంచెం మంచి ఏసీలు కావాలి అనుకుంటే ముప్పై ఐదు వేలు తర్వాత నుంచే ఉంటాయి రేటు. నేను ఇంకప్పుడు ముప్పై ఆరు వేలు అలా ముప్పై ఐదు వేలు రూపాయలు పెట్టి ఏసీ కొనాలంటే మనం నెలకి ఈఎంఐ ఎంత కట్టుకోవాలి, ఆ ఈఎంఐ మనం ఎలా దాచుకోవాలి అంటే మనకు వచ్చే శాలరీలో నుంచే కొంత ఖర్చులు అనేటివి తగ్గించుకొని నెలకి ఇంతని చెప్పి దాచుకోవాలి. అంటే రోజుకి ఇంతని చెప్పి దాచుకుంటూ మనము నెలకు ఒక అమౌంట్ అయితే చేసుకొని ప్రతి నెల అలానే దాచుకొని ఆ అమౌంట్లోనే మనము ఇవైతే కట్టుకోవాలండి. ఈఎంఐ ఒక ఐదు వందలు మనకు మిగుల్చుకొని ఈఎంఐ కట్టుకునేలాగైతే చూసుకోవాలి. అంటే నేను మంత్లీ సేవింగ్స్ అనేవి చూపిస్తున్నాను కదా, మంత్లీ సేవింగ్స్లో ఐదు వందలేమో ఇంకో బాక్స్లో వేసుకోండి, ఈ రెండు వేలన్నరేమో ఆ ఈఎంఐ కట్టేసేసుకోవచ్చండి. ఈ పద్ధతిలో కనుక దాచుకుంటే అలా చేయొచ్చు. ఈ పద్ధతిలో కనుక దాచుకుంటే ఈఎంఐ కట్టంగా మనము నెలకి ఐదు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అదే సంవత్సరానికి ఎంత సేవ్ చేసుకోవచ్చు అనేది నేను మీకు ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇంక ఇప్పుడు ఇది ఇది పన్నెండు నెలల money saving అండి, అంటే వన్ ఇయర్ పాటు. ఇంక ఇప్పుడు మనము ఏసీ కొనాలి అనుకున్నాం అనుకోండి, మామూలు షాప్స్లో అయితే ఈఎంఐ ఆప్షన్ ఉంటుంది. లేదు అనుకుంటే ఈ ఇవి ఉంటాయి కదండి, ఫ్లిప్కార్ట్ కానీ అమెజాన్ కానీ, ఇంకా వీటిల్లో కూడా కొన్నిటిలో ఈఎంఐ ఆప్షన్ అయితే ఉంటుందండి కొన్ని బ్రాండ్స్లో. ఇంకా ఈఎంఐ ఆప్షన్ ఉన్నాయి, చూస్ చేసుకొని మనము ఫస్ట్ అయితేను షాప్స్లో అయితేను కొంత మనీ అయితే కట్టాలండి. అంటే ఒక మనం ఇప్పుడు ఏదైనా వస్తువు ముప్పై వేలు పెట్టుకున్నాం అనుకోండి, ఒక ఆరు వేలు లేదంటే ఒక పదివేలు ఒక ఐదు వేలు అలా కట్టామనుకోండి, మనకు ఆ వస్తువు ఇస్తారు. తర్వాత ఇంకా కదమాదంతా ఈఎంఐ పెట్టుకోవచ్చు మనము. ఆ ఈఎంఐ ఇలా రెండు వేలన్నర అలా అయితే పెట్టుకొని ఈఎంఐ మనం కట్టుకునేటట్టు ఎలా సేవ్ చేసుకోవాలి డబ్బులు అనేది ఈ వీడియోలో అయితే ఉంటుందండి. ఇంక ఇప్పుడు మనం ముప్పై రోజులు ఉన్న నెలలేమో నాలుగు నెలలు ఉంటాయి కదా, ఈ పన్నెండు నెలలకి ముప్పై ఒక్క రోజులు ఉన్న నెలలేమో ఏడు నెలలు ఉంటాయి, ఇరవై ఎనిమిది రోజులు ఉన్న నెల ఒక నెల ఉంటుంది కదా, అంటే ఫిబ్రవరి నెల. ఇంక ఇప్పుడు ఎలా దాచుకోవాలి డబ్బులు అనేది చూపిస్తానండి. అంటే ముప్పై రోజులు ఉన్న నెల ఎలా దాచుకోవాలనేది చూపిస్తాను. ఒక నెలకైతే రాసి చూపిస్తున్నాను, మీరు ప్రతి నెల ఇలానే దాచుకోవాలండి. అంటే ఫస్ట్ తారీఖు నుంచి పదో తారీఖు వరకు డివైడ్ లాగా చేసుకోవాలి. అంటే పది పది రోజుల లాగా అయితే డివైడ్ చేసుకోవాలి. పది పది రోజుల్లో కూడా మనము ఐదు రోజులే డబ్బులు దాచుకుంటాము, ఐదు రోజులు డబ్బులు దాచుకోవాల్సిన అవసరం లేదు. ఆ ఐదు రోజులు ఎప్పుడు దాచుకుంటారు అనేది మీ ఇష్టము. నేనైతే ఇక్కడ ఫస్ట్ తారీఖు, మూడో తారీఖు, ఐదో తారీఖు, ఏడో తారీఖు, తొమ్మిదో తారీఖు దాచుకోండి అని చెప్పి చూపిస్తున్నాను. తర్వాత పదకొండో తారీఖు, పదమూడో తారీఖు, పదిహేనో తారీఖు, ఇరవయో తారీఖు, పంతొమ్మిదో తారీఖు ఇలా ఈ ఐదు రోజులు ఇలా దాచుకోండి అని చెప్పి చూపిస్తున్నాను. మీ ఇష్టము, మీకు అలా కుదరదు అనుకుంటే మీ ఇష్టం వచ్చినట్టు ఎలా అయినా కానీ ఐదు ఐదు రోజుల్లో అయితే డబ్బులు దాచుకోవాలండి. ఐదు రోజులు డబ్బులు దాచుకోవాలి, ఐదు రోజులు డబ్బులు దాచుకోవాల్సిన అవసరం లేదు. తర్వాత ఇరవై ఒకటి నుంచి ముప్పై తారీఖు వరకు కూడా పది రోజులు కదండి. ఈ పది రోజులు కూడా నేను ఇరవై ఒకటో తారీఖు, ఇరవై మూడో తారీఖు, ఇరవై ఐదో తారీఖు, ఇరవై ఏడో తారీఖు, ఇరవై తొమ్మిదో తారీఖు ఈ ఐదు రోజులు కూడాను రెండు వందల రూపాయల చొప్పున దాచుకోండి అని చెప్పి చూపిస్తున్నాను.
మీరు ఈ తారీఖులు కాకుండా వేరే తారీఖుల్లో అయినా కానీ ఈ పది రోజుల్లోనూ ఐదు అదే ఈ పది రోజుల్లో ఐదు రోజులు డబ్బులు దాచుకొని ఐదు రోజులు దాచుకోకుండా ఉండేలాగైతే చూసుకోండి. ఇలా దాచుకుంటే మనం ఫస్ట్ తారీఖు నుంచి పదో తారీఖు వరకు ఈ పది రోజుల్లో ఐదు రోజులు దాచుకుంటాం కదా, అప్పుడు ఐదు రోజులు వెయ్యి రూపాయలు అయితే దాచుకుంటామండి. తర్వాత పదకొండో తారీఖు నుంచి ఇరవై ఇరవయో తారీఖు వరకు ఇవి పది రోజులు కదా, ఈ పది రోజుల్లో మనం ఐదు రోజుల డబ్బులు దాచుకుంటాం కదా, అప్పుడు ఐదు ఇంటూ రెండు వందలు వెయ్యి రూపాయలండి. తర్వాత ఇరవై ఒకటో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు ఈ పది రోజులు కూడాను మనం ఐదు రోజులే డబ్బులు దాచుకుంటాం కదా, అది రోజుకు రెండు వందల రూపాయల చొప్పున దాచుకుంటాం కదా, అప్పుడు ఐదు ఇంటూ రెండు వందలు వెయ్యి రూపాయలండి. ఇంక ఇప్పుడు మనం ముప్పై రోజుల నెలలో ఇదే పద్ధతిలో దాచుకుంటే అంటే వెయ్యి రూపాయలు ప్లస్ వెయ్యి రూపాయలు ప్లస్ వెయ్యి రూపాయలు మొత్తం మూడు వేలు అయితే దాచుకుంటామండి ఒక నెలకు. ఇదే పద్ధతిలో మనము నాలుగు నెలలు దాచుకున్నాం అనుకోండి, అంటే ఏప్రిల్ నెల, జూన్ నెల, తర్వాత సెప్టెంబర్ నెల, నవంబర్ నెల, ఈ నాలుగు నెలలు ముప్పై రోజులు అయితే ఉంటాయండి. ఈ నాలుగు నెలలు కూడాను ఒక్కొక్క నెలకి మూడు వేల రూపాయల చొప్పున దాచుకుంటే నాలుగు నెలలు మొత్తం కలిపితేను పన్నెండు వేలు అయితే సేవ్ చేసుకుంటామండి. ఇంక తర్వాత ముప్పై ఒక్క రోజులు నెల గురించి కూడా చెప్తాను. మీరు ఏదైనా వస్తువు కొనుక్కోవాలి అనుకుంటే ఈఎంఐ కట్టుకోండి, లేదు అనుకుంటే ఇలా వన్ ఇయర్ పాటు డబ్బులు దాచుకొని అయినా కానీ ఒకేసారి డబ్బులు అయితే ఇచ్చేసేసి వస్తువు అయినా కొనుక్కోవచ్చండి.
ఇప్పుడు మూడు వేలు వచ్చినాయి
కదా నేను రెండు వేలన్నర ఈఎంఐ కట్టి ఒక ఐదు వందలేమో దాచుకునేలాగైతే చూపిస్తున్నానండి. అంటే ఒక ఐదు వందలేమో ఒక డబ్బాలో అయితే వేసేసేసుకొని రెండు వేలన్నర ఏమో ఈఎంఐ కట్టుకోండి ప్రతి నెల. ఈ నాలుగు నెలలు కూడాను ఇలానే దాచుకుంటాం కాబట్టి ఈ నాలుగు నెలలు కూడాను ప్రతి నెల రెండు వేల ఐదు వందలు ఈఎంఐ కట్టేసేసి ఒక ఐదు వందలు అయితే దాచుకోండి. అలా దాచుకుంటే ఐదు వందలలో మనం ఎంత మనీ సేవ్ చేసుకోవచ్చు అనేది కూడా చెప్తాను చివరిలో, చూడండి వీడియోని స్కిప్ చేయకుండా. ఇంకా తర్వాత ముప్పై ఒక్క రోజుల నెల గురించి కూడా ఇక్కడ రాసి చూపిస్తానండి. ముప్పై ఒక్క రోజుల నెలలో మనం ఇందాక ముప్పై రోజుల నెలలో పది పది రోజులాగా అయితే డివైడ్ చేసుకున్నాం కదా, అంటే ముప్పై రోజులు మూడు పది రోజులాగా అయితే డివైడ్ చేసుకున్నాం కదా. ఇంక ఇక్కడ ముప్పై ఒక్క రోజులు ఉంటాయి కాబట్టి ఫస్ట్ పది రోజులు పది రోజులాగా డివైడ్ చేసుకోవాలి. తర్వాత పదకొండు నుంచి ఇరవై తారీఖు వరకు పది రోజులు, తర్వాత ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు పదకొండు రోజులాగా అయితే డివైడ్ చేసుకుంటామండి. ఇప్పుడు ఫస్ట్ తారీఖు నుంచి పదో తారీఖు వరకు ఐదు రోజులే దాచుకోవాలి డబ్బులు. మీ ఇష్టం ఏ తారీఖులైనా దాచుకోండి. నేనైతే ఒకటి, మూడు, ఐదు, ఏడు, తొమ్మిదో తారీఖుల్లో దాచుకున్న ఐదు రోజులు. తర్వాత పదకొండు నుంచి ఇరవై తారీఖు వరకు కూడా ఐదు రోజులు డబ్బులు దాచుకోవాలండి. నేనైతే పదకొండు, పదమూడు, పదిహేను, పదిహేడు, పంతొమ్మిది ఇలా దాచుకొని చూపిస్తున్నాను. మీ ఇష్టం, మీరు ఏ ఏ తారీఖులైనా దాచుకోవచ్చు. ఐదు రోజులు అయితే దాచుకోవాలి. తర్వాత ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు మొత్తము పదకొండు రోజులు కదండి. ఈ పదకొండు రోజుల్లో మనము ఆరు రోజులు డబ్బులు దాచుకోవాలండి. అంటే నేను ఇరవై ఒకటి దాచాను, ముప్పై ఇరవై మూడు, ఇరవై ఐదు, ఇరవై ఏడు, ఇరవై తొమ్మిది, ముప్పై ఒకటి ఈ ఆరు రోజులు కూడాను దాచి చూపిస్తున్నాను. అప్పుడు మొత్తము ఐదు రోజులు దాచుకుంటాం కదా.
రోజుకి రెండు వందల రూపాయలు
ఒకటో తారీఖు నుంచి పదో తారీఖు వరకు ఐదు రోజులు దాచుకుంటాం కదా, అప్పుడు వెయ్యి రూపాయలు. తర్వాత పదకొండు నుంచి ఇరవై తారీఖు వరకు ఐదు రోజులు దాచుకుంటాం కాబట్టి అవి ఒక వెయ్యి రూపాయలు. తర్వాత ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు ఆరు రోజులు దాచుకుంటాం కాబట్టి పన్నెండు వందలు. మొత్తం కలిపితేను మూడు వేల రెండు వందలు అయితే సేవ్ చేసుకుంటామండి ఈ ముప్పై ఒక్క రోజుల నెలలో. ఈ ముప్పై ఒక్క రోజుల నెలలో ఏడు నెలలు ఉంటాయి అని చెప్పాను కదా, ఒక నెలకు మనం మూడు వేల రెండు వందల రూపాయలు సేవ్ చేసుకుంటాం. ఇదే పద్ధతిలో ఏడు నెలలు దాచుకున్నాం అనుకోండి, మొత్తము ఇరవై రెండు వేల నాలుగు వందలు అయితే సేవ్ చేసుకుంటామండి. ఇప్పుడు ఈ వీటిలో నేను ఏం చేస్తానంటే ప్రతి నెల ఒక రెండు వేల ఐదు వందలు ఏమో ఈఎంఐ కట్టుకుంటాను. తర్వాత మనకి ఏడు వందలు మిగులుతాయి కదండి, ఆ ఏడు వందలు అనేవి దాచిపెట్టుకుంటానండి. ఇంక ఇప్పుడు ఈ ఫిబ్రవరి నెల గురించి కూడా చెప్తాను. ఫిబ్రవరి నెలలో ఇరవై ఎనిమిది రోజులే ఉంటాయి కదా. ఈ ఇరవై ఎనిమిది రోజులకి మనం డబ్బులు ఎలా దాచుకోవాలంటే మనం ఈ ఫిబ్రవరి నెలలో ఎనిమిది ఎనిమిది రోజులు అయితే డివైడ్ చేసుకోవాలండి. అంటే ఒకటో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు వరకు ఒక విధంగా, తొమ్మిది నుంచి పదహారు వరకు ఒక విధంగా, పదిహేడు నుంచి ఇరవై నాలుగు వరకు ఒక విధంగా, ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది అంటే ఇవి నాలుగు రోజులే వస్తాయి. ఈ నాలుగు రోజులు కూడా నువ్వు పక్కనైతే రాసి చూపిస్తున్నాను. అంటే మనము ఫస్ట్ ఎనిమిది రోజుల్లో నాలుగు రోజులే డబ్బులు దాచుకుంటాము, నాలుగు రోజులు డబ్బులు దాచుకోవాల్సిన అవసరం లేదు. తర్వాత తొమ్మిది నుంచి పదహారో తారీఖు వరకు ఈ ఎనిమిది రోజులు కదా, ఈ ఎనిమిది రోజుల్లో కూడాను మనం నాలుగు రోజులు డబ్బులు దాచుకుంటాము, ఇంకొక నాలుగు రోజులు డబ్బులు ఏం దాచుకోవాల్సిన అవసరం లేదు. అది కూడా రెండు వందల రూపాయలు చొప్పునండి. తర్వాత పదిహేడో తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు వరకు ఎనిమిది రోజులు కదా, ఈ ఎనిమిది రోజులు కూడాను నాలుగు రోజులు డబ్బులు దాచుకుంటాము, నాలుగు రోజులు డబ్బులు దాచుకోవాల్సిన అవసరం లేదు. అది కూడా రెండు వందల రూపాయల చొప్పున. తర్వాత ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఈ నాలుగు రోజులే ఉంటాయి కదండి. ఈ నాలుగు రోజుల్లో మనం రెండు రోజులే డబ్బులు దాచుకుంటాము, రెండు రోజులు డబ్బులు ఏం దాచుకోవాల్సిన అవసరం లేదు. అది కూడా రెండు వందల రూపాయల చొప్పున. ఇంక ఇప్పుడు మొత్తం కలిపితేను ఫస్ట్ నాలుగు రోజులు డబ్బులు దాచుకుంటాం కాబట్టి ఎనిమిది వందలు, తర్వాత నాలుగు రోజులు ఎనిమిది వందలు, తర్వాత నాలుగు రోజులు ఎనిమిది వందలు, తర్వాత రెండు రోజులే కదా దాచుకునేది అప్పుడు నాలుగు వందలు, మొత్తం కలిపితేను రెండు వేల ఎనిమిది వందలు అయితే అవుతాయండి. ఫిబ్రవరి నెల ఒక నెలకు కలిపి మనం రెండు వేల ఎనిమిది వందలు అయితే సేవ్ చేసుకుంటాం. ఈ ఫిబ్రవరి నెలలో రెండు వేలన్నర ఏమో ఈఎంఐ కట్టి కదమ మూడు వందలు ఏమో దాచుకోవాలండి. ఇంక ఇప్పుడు మొత్తం కలిపితేను మనకి ఇందాకడ ముప్పై రోజుల నెలలో మనం నాలుగు నెలలు దాచుకుంటాం కదా, అవి పన్నెండు వేలు అయితే అవుతాయి. మామూలు డబ్బులు లెక్క అయితే వేసి చూపిస్తున్నాను, మీరు ఈఎంఐ కట్టుకోకుండా డబ్బులు లెక్క కూడా వేసి చూపిస్తున్నాను. ఈఎంఐ ఏం కట్టకుండా డబ్బులు ఇలానే దాచుకుంటే మొత్తం పన్నెండు వేలు అయితే అవుతాయి. తర్వాత ముప్పై ఒక్క రోజుల నెలలో ఏడు నెలలు దాచుకుంటాం కాబట్టి ఇరవై రెండు వేల నాలుగు వందలు అవుతాయి. ఫిబ్రవరి నెలలో రెండు వేల ఎనిమిది వందలు, మొత్తము ముప్పై ఏడు వేల రెండు వందలు అయితే అవుతాయండి. మనం ఈఎంఐలో ఏం కట్టకుండా మామూలుగా అయితే డబ్బులు బట్టికే దాచుకుంటే ముప్పై ఏడు వేల రెండు వందలు అయితే అవుతాయండి. అదే మనము ప్రతి నెల రెండు వేలన్నర ఈఎంఐ కట్టుకున్నాం అనుకోండి, మనకి ఎంత డబ్బులు మిగులుతాయి అనేది కూడా నేను మీకు చివరిలో వేసి చూపిస్తాను. అంటే ఇప్పుడు మనము ఎంత ఈఎంఐ కడతామంటేను ఈ ముప్పై ఏడు వేలలో మనము నెలకి రెండు వేల రూపాయలు చొప్పు రెండు వేలన్నర రూపాయలు చొప్పున ఈఎంఐ కడతాం కదండి. అప్పుడు పన్నెండు నెలలకి అంటే రెండు వేలన్నర ఇంటూ పన్నెండు మొత్తం ముప్పై వేల రూపాయలు ఈఎంఐ అయితే కడతామండి. ఇంకా మనము ఇదే పద్ధతిలో దాచుకుంటే ముప్పై ఏడు వేల రెండు వందలు అయితే సేవ్ చేసుకుంటామని చెప్పాను కదా. వాటిల్లో ముప్పై ఏళ్ళేమో ఈఎంఐ కడతాము, ఏడు వేల రెండు వందలేమో సేవ్ చేసుకుంటామండి మనము ఈఎంఐ కట్టే పద్ధతిలో అయితేను. లేదు మేము ఈఎంఐలు ఏం కట్టకుండా ముప్పై ఏడు వేలు ఇలానే సేవ్ చేసుకొని ఒకే ఒకేసారి వస్తువు కొనుక్కుంటామన్నా కానీ కొనుక్కోవచ్చండి. ఇంకా మనలాంటి మధ్యతరగతి వాళ్ళము ఈ ఈఎంఐ కట్టుకొని కొనుక్కోవటమే బెస్ట్ అని చెప్పి కొనుక్కుంటూ ఉంటారు కదా కొంతమంది. అలా కాకుండా ఈ సంవత్సరం అయితే ఒక ఒక వన్ ఇయర్ అయితే ఆగి తర్వాత ఇయర్ కొనుక్కోవటానికి ఇలా ఇలా కూడా ప్లాన్ చేయొచ్చు. లేదు మేము ఇప్పుడే కొనుక్కుంటాము అనుకున్నా కానీ ఈ ఈ పద్ధతిలో ప్లాన్ చేయొచ్చు. కాకపోతే మనకి ఫస్ట్ మన చేతిలో ఒక ఆరు వేలు అయినా ఉండాలండి మినిమం. మన చేతిలో ఒక ఆరు వేలు అన్నా ఉంటే ఫస్ట్ ఆరు వేలు కట్టి తర్వాత ప్రతి నెల మనము ఇంత అని చెప్పి ఈఎంఐ కట్టుకునేలాగైతే కట్టుకోవాలి. లేదు మేము ఈ ఇయర్ కొనుక్కోము నెక్స్ట్ ఇయర్ కొనుక్కుంటాము అనుకుంటే చక్కగా ఈ పద్ధతిలో డబ్బులు దాచుకొని ముప్పై ఏడు వేల రెండు వందలు సేవ్ అయిన తర్వాత అప్పుడు మొత్తం డబ్బులన్నీ ఒకేసారి కట్టుకొని మనకు కావాల్సిన వస్తువు అయితే కొనుక్కోవచ్చండి.
ఇంకా మన ఛానల్లో చాలా money saving ideas అయితే ఉన్నాయండి, ఒకసారి చూడండి. అండ్ చాలామంది అంతకుముందు కామెంట్స్ అయితే పెట్టారు, నువ్వు డబ్బులు దాచుకోవడం చూపిస్తున్నావు, ఆ డబ్బులు ఎలా సంపాదించాలో కొంచెం చెప్పమని చెప్పేసి కామెంట్స్ అయితే పెట్టారండి. అలా మనము ఇంట్లో ఉండే ఆడవాళ్ళము డబ్బులు ఎలా సంపాదించుకోవచ్చు అనేవి కొన్ని వీడియోస్ అయితే చేసి మన ఛానల్లో పెట్టాను. నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తానండి, ఒకసారి చూడండి. ఇంట్లో ఉంటూనే మనం ఆడవాళ్ళము రోజుకి ఎంత మనీ సేవ్ చేసుకోవచ్చు, వన్ ఇయర్కి ఎంత మనీ సేవ్ చేసుకోవచ్చు, నెలకు ఎంత మనీ సేవ్ చేసుకోవచ్చు అనే వీడియో అయితే ఉంది, చూడండి. అండ్ హస్బెండ్స్ డబ్బులు ఇవ్వకపోయినా కానీ మనం డబ్బులు సేవ్ చేసుకోవచ్చు, ఎలా సేవ్ చేసుకోవచ్చు అనేది కూడా వీడియో అయితే ఉంది మన ఛానల్లో, చూడండి. ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇప్పుడు అర్థమైంది కదా మీకు. అంటే మనము మొత్తము వన్ ఇయర్ పాటు డబ్బులు దాచుకుంటాము ఈ పద్ధతిలో కనుక, అంటే రోజు మార్చి రోజు రోజుకి రెండు వందల రూపాయల చొప్పున ఇదే పద్ధతిలో కనుక మీరు కూడా దాచుకున్నారనుకోండి, వన్ ఇయర్కి ముప్పై ఏడు వేల రెండు వందలు అయితే సేవ్ చేసుకుంటామండి. అదే మనము ఇలా ఈ పద్ధతిలోనే దాచుకుంటూ మనము నెలకి ఇంతని చెప్పి ఈఎంఐ కట్టుకుంటూ మనము డబ్బులు సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఏడు వేల రెండు వందలు అయితే సేవ్ చేసుకోవచ్చు అండి. అంటే ముప్పై వేలు ఈఎంఐలు కట్టేసేసి ఏడు వేల రెండు వందలు అయితే సేవ్ చేసుకోవచ్చు అండి ఈ పద్ధతి కనుక ఉపయోగిస్తే మీరు. ఇంకా మన ఛానల్లో ఇంకా స్కీమ్స్ గురించి కూడా ఉన్నాయండి. అంటే పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ అండ్ బ్యాంకులో స్కీమ్స్ అండ్ మనము గోల్డ్ స్కీమ్స్ అవి కడుతూ ఉంటాం కదండి, వాటి గురించి కూడా మన ఛానల్లో వీడియోస్ అయితే ఉన్నాయి, ఒకసారి వీడియోస్ అన్ని చూడండి. అండ్ ఇలా రెండు వందల రూపాయలు దాచుకోలేము అనుకున్న వాళ్ళకి మన ఛానల్లో వంద రూపాయలు money saving ideas ఉన్నాయి, యాభై రూపాయలు money saving ideas ఉన్నాయి. ఇంకా ఇంకా తక్కువ అంటే five rupees, two rupees, twenty rupees, ten rupees అలా చాలా money saving ideas అయితే ఉన్నాయండి, ఒకసారి చూడండి. మీరు ఏ పద్ధతిలో దాచుకునైనా కానీ మనకు కావాల్సినవి అయితే కొనుక్కోవచ్చండి. అండ్ మనం ఇంట్లోకి మన హస్బెండ్స్కి సపోర్టివ్గా కూడా ఉండొచ్చు. అంటే వాళ్ళు ఇచ్చే డబ్బుల్లోనే మనం కొంత ఖర్చులు అనేటివి త తగ్గించేసేసుకొని డబ్బులు అనేవి సేవ్ చేసుకొని వాళ్ళకి అవసరమైనప్పుడు ఏదన్నా ఫైనాన్షియల్గా మనం కూడా సపోర్ట్ చేయొచ్చండి వాళ్ళకి. చక్కగా ఒకసారి ట్రై చేయండి ఈ పద్ధతుల్లో డబ్బులు దాచుకొని. అంటే ఎక్కడి నుంచి తేవాలి డబ్బులు అని చెప్పేసి చాలామంది క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు కదా. అంటే మనకు వచ్చే సంపాదనలోనే ఖర్చులు అనేటివి తగ్గించుకొని నెలకింత అని చెప్పి డబ్బులు దాచుకోండి అని చెప్పి చెప్తున్నానండి నేను. లేదంటే రోజుకింత అని చెప్పి డబ్బులు ఇలా దాచుకుంటే మనం వన్ ఇయర్కి ఎలా సేవ్ చేసుకోవచ్చు అనేది అయితే చెప్తున్నాను. ఇంకా మన ఛానల్లో two months money saving ideas కూడా ఉన్నాయి, ఒకసారి చూడండి. అండ్ ఇంకా four months money saving ideas కూడా ఉన్నాయి. ఈ ఈ money saving idea అయితేను మనం రోజుకి రెండు వందల రూపాయల చొప్పున, అంటే ఒక రోజు రెండు వందల రూపాయలు దాచుకుంటాము, తర్వాత రోజు ఏమి దాచుకోము, తర్వాత రెండు వందలు దాచుకుంటాము. అలా రోజు మార్చి రోజు రెండు వందల రూపాయల చొప్పున దాచుకుంటూ చక్కగా మనం ముప్పై ఏడు వేల రెండు వందలు అయితే సేవ్ చేసుకోవచ్చు వన్ ఇయర్కి. అదే మనం ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదండి, మనం ఇప్పుడు సమ్మర్కి ఎవరన్నా మిడిల్ క్లాస్ లాంటి వాళ్ళకి ఇంతవరకు ఏసీ లేదు అనుకోండి, మనం చక్కగా ఏసీ కానీ ఇంకా రిఫ్రిజిరేటర్ కానీ ఇంకేదైనా మనకు కావాల్సినవి కొనుక్కోవాలి అనుకో అనుకోండి, చక్కగా ఇలా మన దగ్గర ఫస్ట్ ఒక ఆరు వేలు కానీ ఒక పదివేలు కానీ క్యాష్ అయితే ఉన్నాయి అనుకోండి. ఆ క్యాష్ అనేటివి షాప్లో అయితే కట్టేసేసి మనం మనకు కావాల్సిన వస్తువు అయితే తీసుకొచ్చుకొని నెలకి ఈఎంఐలా కట్టుకోవాలి కదా. ఆ ఈఎంఐలా కట్టుకోవటానికి ఈ పద్ధతిలో డబ్బులు దాచుకొని కట్టుకోండి అని చెప్పేసి అయితే నేను చెప్తున్నానండి. వీడియో మీరు ఫస్ట్ నుంచి చూస్తే అర్థమవుతుంది మీకు. ఇంక ఇప్పుడు మనము ఇందాక నేను స్టార్టింగ్లో ఈఎంఐ కట్టేసేయంగా ఇంకా కొంత మనీ అంటే ఇప్పుడు ముప్పై రోజులు రెండు నెలల్లో మనం ఐదు వందలు దాచుకోవచ్చు అని చెప్పాను కదా. అలా దాచుకుంటే మనం ఎంత మనీ దాచుకోవచ్చు అని చెప్పాను కదా, అది ఇప్పుడైతే వేసి చూపిస్తానండి. అంటే ఇప్పుడు మనము ముప్పై రోజులు ఉన్న నెలలో మనం నెలకి మూడు వేల రూపాయలు సేవ్ చేసుకుంటాం కదా. అప్పుడు ఆ మూడు వేల రూపాయల్లో రెండు వేల ఐదు వందలు ఏమో ఈఎంఐ కట్టి ఐదు వందలు ఏమో ఒక బాక్స్లో అయితే వేసుకోండి. ఇలానే నాలుగు నెలలు దాచుకున్నారనుకోండి, అంటే ముప్పై రోజులు నెలలు నాలుగు నెలలు ఉంటాయి కదా, ఇలానే నాలుగు నెలలు దాచుకున్నారనుకోండి, ఐదు వందలు ఇంటూ నాలుగు రెండు వేల రూపాయలు అయితే సేవ్ చేసుకుంటారండి. తర్వాత ముప్పై ఒక్క రోజులు ఉన్న నెలలో కూడాను మనము ఒక నెలకి మూడు వేల రెండు వందలు అయితే సేవ్ చేసుకుంటాం కదా, వాటిలో రెండు వేలన్నర అయితే ఈఎంఐ కట్టేసేసుకొని ఏడు వందలు అయితే దాచుకోవచ్చు అండి. ఆ ఏడు వందలు కూడా ఒక డబ్బాలో అయితే వేసేసేసుకోవచ్చు. అంటే మనం ముప్పై రోజులు రెండు నెలల్లో ఏ డబ్బాలు అయితే వేసుకున్నామో ఈ ముప్పై ఒక్క రోజులు రెండు నెలల్లో ఈఎంఐ కట్టేసి ఇంకా దాచుకున్న డబ్బులు కూడా అదే డబ్బాలో వేసుకోండి. ఈ ముప్పై ఒక్క రోజులు రెండు నెలలు ఏడు నెలలు ఉంటాయి కదండి, అప్పుడు ఏడు వందలు ఇంటూ ఏడు నాలుగు వేల తొమ్మిది వందలు అయితే సేవ్ చేసుకుంటామండి. ఇంకా తర్వాత ఫిబ్రవరి నెలలో రెండు వేల ఎనిమిది వందలు అయితే సేవ్ చేసుకున్నాం కదా, ఇందాక పద్ధతిలో చూపించాను కదా మీకు, రోజుకి రెండు వందల రూపాయల చొప్పున రోజు మార్చి దాచుకోమని చెప్పి. అప్పుడు రెండు వేల ఐదు వందలు ఏమో ఈఎంఐ కట్టేసేసుకుంటాము,
అంటే రెండు వేల ఎనిమిది వందలు రెండు వేల ఐదు వందలు ఏమో ఈఎంఐ కట్టి మూడు వందలు.
సేవ్ చేసుకుంటామండి. ఇంకా అప్పుడు మొత్తం టోటల్ కలిపితేనే అంటే ముప్పై రోజులు రెండు నెలలు నాలుగు నెలలకు కలిపి మనం రెండు వేల రూపాయలు సేవ్ చేసుకుంటామంటే నెలకి ఐదు వందల రూపాయల చొప్పున నాలుగు నెలలకి రెండు వేల రూపాయలు. తర్వాత ముప్పై ఒక్క రోజులు నెలలో మనము నెలకి ఏడు వందల రూపాయల చొప్పున ఏడు నెలలు సేవ్ చేసుకుంటే నాలుగు వేల తొమ్మిది వందలు. తర్వాత ఇరవై ఎనిమిది రోజుల నెలలో మనము మూడు వందలు అయితే సేవ్ చేసుకుంటామండి. ఇప్పుడు మొత్తం కలిపితే అంటే రెండు వేలు ప్లస్ ఏడు నాలుగు వేల తొమ్మిది వందలు ప్లస్ మూడు వేలు మొత్తం కలిపితే ఏడు వేల రెండు వందలు అయితే సేవ్ చేసుకుంటామండి మొత్తము. చక్కగా ఒకసారి ఈ పద్ధతిలో ట్రై చేయండి. మనకు కావాల్సిన వస్తువు కొనుక్కోవచ్చు, ప్లస్ డబ్బులు కూడా దాచుకోవచ్చు. లేదు మాకు ఈ పద్ధతి వద్దు అనుకున్నారనుకోండి, ఈ ఇయర్ అంతా డబ్బులు దాచిపెట్టేసేసుకొని నెక్స్ట్ ఇయర్ ఏసీ అవి అయితే కొనుక్కోవచ్చండి మనకు కావాల్సినవి. ఒకసారి ఈ పద్ధతి అనేది ట్రై చేయండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా మంచి వీడియోస్ అయితే ఉన్నాయి మన ఛానల్లో, money saving ideas. ఒకసారి చూడండి వీడియోస్ అన్నీ కూడాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి.
ఛానల్ను కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.